Hi sir, ప్రస్తుతం మనకు ఒక వార్త వినబడుతుంది సార్.
Hi.
అది ఏంటంటే బీజేపీ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోబోతుంది అని చెప్పి ఒక వార్త వినిపిస్తుంది. అలా పొత్తు పెట్టుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి రాజకీయాలు జరగబోతున్నాయి, దీని గురించి మీ మాటలో సార్.
యా, కొత్తగా అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య కొన్ని వింత పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. యాక్చువల్గా అంటే మొన్నటి వరకు తెలుగుదేశంలో తీవ్రంగా విమర్శించిన ప్రశాంత్ కిషోర్ సడన్గా వచ్చి చంద్రబాబుతో కలవడం, ఒక మూడు గంటలు ఆయనతో కూర్చోవడం, తను ఒక నివేదిక సబ్మిట్ చేయడం, అంటే రా రాజకీయ పరిస్థితి ఎలా ఉంది, తెలుగుదేశానికి విన్నింగ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంది, ఏ ఏ స్ట్రాటజీస్ చేయాలి, ఎంత వేగంగా చేయాలి, అట్లాగే ప్రత్యర్థి పార్టీ అయిన వైసీపీ బలాలేంటి, బలహీనతలేంటి, వైసీపీని దెబ్బ కొట్టి ముందుకెళ్ళాలంటే ఏమేమి చేయాలి, ఈ వ్యూహాలన్నీ ఇచ్చేసి వెళ్ళినట్టుగా చెబుతున్నారు. దాని పట్ల కూడా గందరగోళం ఉంది. ఈవెన్ తెలుగుదేశంలో కూడా ప్రశాంత్ కిషోర్ని నమ్మాలా, రెండోది దీన్ని ఎలా మనం సమర్థించుకోవాలి, మొన్నటి వరకు మనం అందరూ డిబేట్లలో వ్యతిరేకించాము, అతను బీహార్ బందిపోటు అని చెప్పాము, ఇక్కడొచ్చి కులాల కుంపట్లు రగిలించాడు, మతాల కుంపట్లు రగిలించాడు, అనేక అసమానతల్ని క్రియేట్ చేశాడు, సమాజంలో అశాంతిని క్రియేట్ చేసిందంతా వాడే అని మనం ఇక్కడ మాట్లాడుకున్నాం. ఇప్పుడేమో అతను కలవడాన్ని, అతనికి ప్రోగా మాట్లాడాలంటే ఇబ్బంది కదా అనేది కొంతమంది అన్నారు. కొంతమంది ఏమో గెలవడమే ముఖ్యం, ఏం చేసినా తప్పు కాదు, గెలుపు కోసం ఏమన్నా చేయొచ్చు అని సమర్థించుకున్నారు. ఇలాగ తెలుగుదేశం కన్ఫ్యూజన్లో ఉంది. ఇటు వైసీపీ కూడా కన్ఫ్యూజన్లో ఉంది. వైసీపీ ఏమో మీరు గతంలో అన్నారు కదా, మీరు ఇదే ఇంతగా దిగజారిపోయి మళ్ళీ వాడిని పిలిపించుకున్నారు, దాన్ని అంటే అర్థమేంటి, మీకు నమ్మకం పోయింది గెలుస్తామని. ఆల్రెడీ ఒక పీకోని పీకేని పక్కన పెట్టుకున్నారు, పీకే అంటే పవన్ కళ్యాణ్, ఇప్పుడు ఇంకొక పీకే ప్రశాంత్ కిషోర్ని కూడా పీకే అని పిలుస్తారు. సో ఇంకొక పీకే మీకు కావాల్సి వచ్చాడు, దాన్ని బట్టి మీరు ఎంత టెన్షన్లో ఉండారో అర్థమవుతుంది, మీకు గెలవలేమని భయం పట్టుకుంది అని వాళ్ళు విమర్శిస్తున్నారు. ఆల్రెడీ మెటీరియల్ బాగాలేనప్పుడు మేస్త్రి వచ్చి ఏం చేస్తాడని కూడా అంబటి రాంబాబు అన్నాడు. సో ఇలాగా అది గందరగోళం నడుస్తుంది. రెండో వైపు నిన్న ఇంకొక షాక్ ఏంటంటే షర్మిల లోకేష్కి క్రిస్మస్ గిఫ్ట్లు పంపింది. దానికి కృతజ్ఞతలు చెప్తూ లోకేష్ ఎక్స్లో ట్వీట్ చేశాడు, ఇట్లా మీరు పంపిన గిఫ్ట్ల కోసం మీకు thanks అని చెప్పి ఈయన కూడా విష్ చేశాడు ఆమెకి. సో ఇదేంది ఇది సడన్గా జగన్ బద్ధశత్రు జగన్ తెలుగుదేశానికి, జగన్ చెల్లెలు బద్ధశత్రువు అయిన లోకేష్కి గ్రీటింగ్స్ పంపడం ఏంటి, ఆయన రిప్లై ఇవ్వడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఈ రాజకీయాల్లో అన్న ఒక కన్ఫ్యూజన్ అయితే సడన్గా నెలకొంది. ఇప్పుడు ఇంకొక వార్త ఏంటంటే తెలుగుదేశం బీజేపీ పొత్తు కూడా ఖరారైపోయింది, ఓన్లీ సీట్ల the number దగ్గర మాత్రమే ప్రాబ్లం ఉందని చెప్తున్నారు. అంటే ఢిల్లీలో కొంతమంది తెలుగుదేశం తరపున ఆల్రెడీ బీజేపీలో ఉన్న సీఎం రమేష్ లాంటి వాళ్ళు అక్కడ రాయబారాలు జరుపుతున్నారు. బీజేపీ కూడా పొత్తుకు ఒప్పుకుంది, బట్ ఓన్లీ సీట్లు బీజేపీ ఎక్కువ అడుగుతుంది, దాదాపు పది ఎంపీ సీట్లు ఇరవై ఎమ్మెల్యే సీట్ల వరకు బీజేపీ అడుగుతుంది. వీళ్ళు అంత ఇవ్వలేము, ఒక ఐదారు ఎంపీ సీట్లు ఒక పది ఎమ్మెల్యే సీట్లు ఇస్తామని తెలుగుదేశం చెప్తుంది అనేది నడుస్తుంది. అందుకనే జనసేన తెలుగుదేశం మధ్య పొత్తు ఎప్పుడూ కుదిరింది, పొత్తుకు సంబంధించిన సీట్లకు కూడా ఖరారు అయిపోయిందని చెప్తున్నారు. అయినా కూడా ఎందుకు అనౌన్స్ చేయలేదంటే బీజేపీ కోసమే వెయిటింగు, బీజేపీ కానీ వస్తే బీజేపీకి ఇవ్వాలి కాబట్టి ఇప్పుడే అనౌన్స్ చేయలేము, బీజేపీ ఎక్కడెక్కడ అడుగుతుంది, దాన్ని ఎలా పరిష్కరించాలి, ఇవన్నీ ఆలోచించుకొని అప్పుడు అనౌన్స్ చేద్దాం అనేది చంద్రబాబు ప్లాన్గా చెప్తున్నారు. ఈవెన్ ప్రశాంత్ కిషోర్ కూడా త్వరగా మీరు క్యాండిడేట్ని ప్రకటించి రంగంలోకి దిగాలి, టైం మీకు ఎక్కువ లేదు, దిగితే కానీ మీరు జగన్తో ఫైట్ చేయలేరని సలహా ఇచ్చాడని కూడా చెప్తున్నారు. అందుకని చంద్రబాబు వేగంగా ప్రయత్నిస్తున్నాడు. కానీ బీజేపీ నాంచుడు దూరంలో ఉంది. ఇక్కడ కూడా మనం చూసాము, బీజేపీ అందరికంటే లేటుగా అనౌన్స్ చేసింది ఇక్కడ బీజేపీనే. దాదాపు మూడు దఫాలుగా వాళ్ళు ఇక్కడ క్యాండిడేట్లని ప్రకటించారు. ఇంక మూడు రోజులు ఉండగా చివరి లిస్ట్ వచ్చింది. సో ఇటువంటి, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ అనేది ప్రైమరీ ఏం కాదు, ఎవడు గెలిచినా సెంట్రల్లో వాళ్ళు సపోర్ట్ చేస్తారు. తెలుగుదేశం జనసేన కూటమి గెలిచినా సెంట్రల్లో బీజేపీకే మద్దతు ఇస్తారు, ఇటు జగన్ ఇచ్చినా బీజేపీకి. అందుకే అక్కడ జోక్ ఏంటంటే దేశంలోనే ఎక్కువ సీట్లు ఉన్న రాష్ట్రం బీజేపీకి ఆంధ్రప్రదేశ్ అని. నిజానికి అక్కడ బీజేపీకి ఒక సీటు కూడా రాదు, ఒక పర్సెంట్ ఓట్లు కూడా రావు. అయినా కూడా విచిత్రమైన పరిస్థితి ఏంటంటే మొత్తం అక్కడ ఉన్న ఇరవై ఐదు ఎంపీ సీట్లు బీజేపీ ఖాతాలోకి వెళ్తాయి ఎవరు గెలిచినా. అది బీజేపీ పొజిషన్. అందుకని బీజేపీకి టెన్షన్ లేదు, అక్కడ అర్జెంటుగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. సో దానికంటే వాళ్ళకి ఇంపార్టెంట్ వేరే రాష్ట్రాలు ఇంపార్టెంట్ కాబట్టి ఆ రాష్ట్రాల్లో వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే తెలుగుదేశానికి వేగంగా ప్రొసీడ్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు పొత్తులు ఆల్రెడీ జనసేన పొత్తు ఉంది, జనసేనకి ఎన్ని ఇస్తారనేది ఇంకా క్లారిటీ లేదు, కానీ ఇరవై నుంచి ఇరవై ఐదు అని అంటున్నారు. సో అవి అనౌన్స్ చేయాలి. అనౌన్స్ చేసినప్పుడు అక్కడ లోకల్ ప్రాబ్లమ్స్ రావచ్చు. జనసేనకు సీట్లు ఇచ్చినప్పుడు అక్కడ ఆల్రెడీ తెలుగుదేశం నాయకులు ఉన్నప్పుడు వాళ్ళ నుంచి గొడవలు రావచ్చు. దానంతా పరిష్కరించుకున్నాడని టైం కావాలి.
అట్లాగే జనసేన ఓట్లంతా కూడా ఇటు పడాలి. సో తెలుగుదేశం క్యాండిడేట్ నిలబడిన చోట జనసేనకులు ఏమన్నా సీట్లు ఆశిస్తూ ఉంటే వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ అసంతృప్తిని చల్లార్చాలి. ఇవన్నిటికీ టైం పడుతుంది. ఈ టైం కావాలంటే త్వరగా బీజేపీ నిర్ణయం తీసుకోవాలి. బీజేపీ ఏమో త్వరగా నిర్ణయం తీసుకోవట్లేదు. సో ఇది ప్రాబ్లం అనమాట. ఇప్పుడైతే బీజేపీ త్వరగా నిర్ణయం తీసుకోబోతుంది, త్వరలోనే బీజేపీ ప్రకటించబోతుంది అని ఒక వార్త వస్తుంది. అది ఎంత నిజమనేది తెలియదు కానీ పాసిబిలిటీ అయితే ఉంది. ఎందుకంటే చంద్రబాబు గట్టిగా ప్రెజర్ చేస్తున్నట్టు తెలిసింది, మీరు ఎస్ నో ఏదో చెప్తే నేను ప్రొసీడ్ అవుతానని. ఒకవేళ బీజేపీ రాకపోతే ఆల్రెడీ కమ్యూనిస్ట్ పార్టీలు రెడీగా ఉన్నాయి. ముఖ్యంగా సిపిఎం ఎప్పటి నుంచో నారాయణ లాంటి వాళ్ళు ఏం చెప్తున్నారంటే అసలు బీజేపీ వద్దు మీకు, మీరు మమ్మల్ని చేర్చుకోండి, కాంగ్రెస్తో వెళ్దాము, బీజేపీతో మాత్రం మీరు వెళ్తే ఓడిపోతారని చెప్తుంది. ఒకటి రెండు సర్వేలు కూడా బీజేపీతో కానీ కలిస్తే తెలుగుదేశం ఓడిపోతుందని కూడా చెబుతున్నాయి. అయినప్పటికీ కూడా చంద్రబాబు బీజేపీ వెంట ఎందుకు పడుతున్నా అంటే జగన్ని డీల్ చేయాలంటే మనకు సెంట్రల్లో అధికారం ఉన్న పార్టీ సపోర్ట్ అవసరం, లేకపోతే జగన్ని పోల్ మేనేజ్మెంట్లో మనం డీల్ చేయలేం. ఎందుకంటే అతనికి పోల్ మేనేజ్మెంట్లో అధికార యంత్రాంగం ఉంది కాబట్టి చేతిలో ఖచ్చితంగా ఓ మన పడే ఓట్లని వేయనివ్వడు. ఎందుకంటే జగన్ ఏం చేస్తున్నాడంటే ఈ వాలంటరీ వ్యవస్థ ఒకటి ఉంది అతనికి, రెండోది ప్రతి యాభై ఏళ్ళకి ఒక గృహ సారథి పార్టీ నుంచి కూడా పెట్టాడు. సో వీళ్ళిద్దరూ ముఖ్యంగా వాలంటీర్లకి ప్రతి యాభై ఏళ్ళ మీద ఒక వాలంటీర్కి పట్టు ఉంటుంది కంప్లీట్గా. ఆ యాభై ఏళ్ళల్లో ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఎవరికి ఓటు అయిపోతున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళకి ఐడియా ఉంది. సో ఐడియా ఉంది కాబట్టి వాళ్ళ ఇన్ఫర్మేషన్ని వైసీపీకి ఇస్తున్నారు, పలాని ఈ ఇంట్లో తెలుగుదేశానికి ఇన్ని ఓట్లు పడతాయి ఇవన్నీ. సో అవన్నీ వీళ్ళు సేకరించి వాళ్ళని తెలుగుదేశానికి పడే ఓట్లను పడనీయకుండా నయాన భయాన్ని బెదిరించడం, పథకాలు రావని చెప్పడం, ఏదో ఒకటి చేయడం అనేది చేయగలుగుతున్నారు. అట్లాగే దొంగ ఓట్లు కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు, తెలుగుదేశం ఓట్లను తొలగిస్తున్నారు అనే విమర్శ కూడా ఉంది. సో ఈ కాంటెక్స్ట్లో జగన్ని కంట్రోల్ చేయాలన్నా, జగన్ని డీల్ చేయాలన్నా సెంట్రల్లో అధికారంలో ఉన్న పార్టీ అండదండలు కావాలనేది చంద్రబాబు ఆలోచిస్తున్నది. అది కరెక్ట్ కూడా ఆయన ఆలోచన. ఎందుకంటే అది లేకపోతే జనసేన, తెలుగుదేశం వీళ్ళని ఢీకొనే పరిస్థితి లేదన్నమాట. అందుకని కలిసే పరిస్థితి కనబడుతుంది. మరి బీజేపీ కలుస్తుందా? కలిస్తే జగన్కి ఏ రకమైన లాస్ ఉండొచ్చు అంటే అప్పుడు ఏం చేస్తారంటే వైసీపీ వాళ్ళు ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తారు, ఇది మతత్వ పార్టీ, పార్టీతో కలిశారు అని. అప్పుడు మైనారిటీసు దూరం అయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ మైనారిటీస్ జగన్తోనే ఎక్కువ మంది ఉన్నారు, కానీ కొంత కొన్ని సెక్షన్లు దూరం అయ్యే అవకాశం ఉంది. దానికి కూడా చంద్రబాబు ప్రిపేర్ అవుతున్నట్టుగానే తెలుస్తుంది.